పాలైతే పెడుతున్నా. హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఇప్పుడైతే మీరందరూ బాగుండాలి, అందరం మేము ఉండాలి మర్చిపోతున్నా. పిల్లలకైతే వాటర్ పెట్టిన, ఇంకా పాలు అయితే పెట్టేస్తా. పిల్లలు తక్కువ పెట్టినప్పుడేమో తాగుతలేరు, తక్కువ పెట్టినప్పుడేమో తాగుతారు, ఎక్కువ పెట్టినప్పుడేమో తాగట్లేదు. ఇవాళ కూడా తక్కువనే పెడతా ఉన్నా. మరి ఏం చేస్తున్నారు, ఏం చేస్తారో తెలియదు. చూస్తున్నా అక్క నన్ను కనిపిస్తలే అనుకున్నా, కనిపిస్తాను ఇక్కడ. ఇటు సైడ్ పాలు, ఇటు సైడ్ చక్కెర, అది వాటర్ పెట్టేసిన. తర్వాత కర్రీ వండాలి. అండ్ మటన్ కర్రీ వండాలి, పూరి చేయాలి. పడుతుంది. ఏంటిది? ఏం కావాలి?
ఏంటి అవుతుంది?
వాజ్లిన్.
బిస్కెట్ తేలే?
బిస్కెట్ ఉంది.
ఏది?
ఆ?
ఏది?
నేను ఇస్తా. అమ్మాయి తినట్లేదు ఎందుకు? టీ పౌడర్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు మందం ఇది తెచ్చేసి నైట్ తోమి పెట్టిన గిన్నెలన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు సర్దుకోవాలి. ఇందులో వేస్తే మంచిగా నీళ్ళు మంచిగా ఉంటుంది. అందుకే ఫస్ట్ ఇందులో పెడతా. ఎక్కడెక్కడ సర్దేస్తే నీట్గా ఉంటుంది. పెద్ద పని అయిపోతుంది ఇవి సర్దుతే.
ఏం కర్రీ ఈరోజు?
Mutton curry.
రైసా?
ఇంకా వాటర్ ఉన్నాయి.
రైసా? రైసా, పూరీనా, చపాతీనా?
పూరి. టిఫిన్ బాక్స్లో అయితే ఇక్కడ పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇంకా కర్రీ వండాలి, పూరి చేయాలి. ఏ వాటర్ కాగినాయి. ఏ టోనీ, వాటర్ కాగినాయి. చాయ్ అయితే ఇంకా వాళ్ళకి ఇంకా సండే నుంచి వాళ్ళకి హాలిడేస్ అన్నమాట. ఇంకా ఈ రోజు నుంచి అట్లా ఇంకా పిల్లలకైతే పాలు అయితే పోసిన, పాలు బిస్కెట్ ఇచ్చేసిన. అక్కడనే అడుగుతున్నారు కిచెన్లో. అయితే బిస్కెట్ తెప్పియలేదు ఈరోజు. అయితే నిన్న తెప్పించేది ఉంటే వాళ్ళు హడావిడి మీద బిస్కెట్ తినలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నిన్న బిస్కెట్ అట్నే ఉండిపోయింది. ఇంకా దాచిపెట్టిన అనమాట. అదే అడుగుతున్నారు, నువ్వు బిస్కెట్ తెప్పియలేదు, బిస్కెట్ ఎక్కడుంది మమ్మీ అని చెప్పేసి. ఇప్పటిదాకా కిచెన్లో అదే, ఇంకా బిస్కెట్ లేదు, బిస్కెట్ లేదు, నేను తాగనని స్వీటీ అని అంటుంది. ఇంకా ఉంది నేను ఇస్తా కానీ అని అంటే ఇంకా నార్మల్గా ఊకుందన్నమాట. ఇంకా వాటర్ అయితే పెట్టేసిన వాళ్ళకైతే. ఇంకా టోనీ ఫ్రెష్ అప్ అయిపోయిండు. టోనీ అయితే ఇంకా స్వీటీ ఫ్రెష్ అప్ కావాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా మాది సండే స్పెషల్ అయితే రేపటి వీడియోలో అయితే చెప్తాను ఖచ్చితంగా. అండ్ ఇంకెక్కడైతే పాలైతే టోనీకి అయితే పాలైతే పోసిన, వాడైతే పాలైతే తాగుతా పాలు బిస్కెట్ వేసుకొని తింటా ఉన్నాడు. ఇంకా నేను కూడా చాయ్ తాగడం అయితే అయిపోయింది. ఇంకా మీది సండే స్పెషల్ ఏం వండుకున్నారు, ఎలా గడిచింది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. తర్వాత అయితే ఇంకా లంచ్లోకి అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా టిఫిన్ ఇప్పటికే లేట్గా లేచినాం అన్నమాట. 8:30కి లేచినాం. ఇంకా లేచి స్నానాలు చేసే వరకు 9:30 అయింది. 9:30 అవుతుంది ఇప్పుడైతే టైం. 9:30 అయితే 9:20 ఏమవుతుంది ఇంకా తయారయ్యే వరకు. అదే ఇంట్లోనే నార్మల్గా. ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే వండాలి. నేను ఏం కర్రీ వండుతున్నా, ఎలా వండుతున్నా రేపటి వీడియోలో చెప్తా ఖచ్చితంగా. రేపటి వీడియో చూడాలంటే ఇవాళ ఏం చేయాలి, వెంటనే మన కొత్తగా చూసినట్టయితే ఈరోజే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఇప్పుడైతే లంచ్లోకును టిఫిన్కి రెండు ఒకటేసారి ప్రిపేర్ అయితే చేస్తా. చలో వెళ్దామా, రేపటి వీడియో కలుసుకుందాం. Bye bye.